ముఖ్యమంత్రి రేవంత్‌రెడ్డి సింగపూర్ పర్యటన కొనసాగుతుంది. నిన్న రాత్రి సింగపూర్ చేరుకున్న ముఖ్యమంత్రి ఉదయం ఆ దేశ విదేశాంగ మంత్రి వివియన్ బాలకృష్ణన్తో భేటీ అయ్యారు. గ్రీన్ ఎనర్జీ, మూసీ పునరుజ్జీవనం, పర్యాటకం, విద్య, IT, నైపుణ్య నిర్మాణంపై చర్చించారు. తెలంగాణలో కొత్తగా ప్రారంభమైన clean and green energy policy, దానికున్న అవకాశాలపై చర్చ జరిపారు. సీఎంతో పాటు IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు, ఆ శాఖ ప్రత్యేక కార్యదర్శి జయేష్ రంజన్ ఈ భేటీలో పాల్గొన్నారు. సింగపూర్లోని పారిశ్రామికవేత్తలు, ప్రవాస భారతీయులతో కూడా CM Revanth Reddy భేటీ కానున్నారు. రాష్ట్రంలో పెట్టుబడులకు ఉన్న అవకాశాలపై చర్చించారు. అనంతరం సింగపూర్ ఐటీఈని సందర్శించిన తెలంగాణ బృందం ఆ సంస్థతో పలు ఒప్పందాలను కుదుర్చుకుంది. Singapore Institute of Technical Education ప్రతినిధి బృందం సభ్యులు త్వరలో హైదరాబాద్లో పర్యటించనుంది. ముఖ్యమంత్రి బృందం శని ఆదివారాల్లో కూడా సింగపూర్లో పర్యటించనుంది. సింగపూర్ పర్యటన అనంతరం రాష్ట్ర బృందం దావోస్ వెళ్లనుంది. ప్రపంచ ఆర్థిక ఫోరం సదస్సులో పాల్గొననుంది. రాష్ట్రంలో పెట్టుబడులకు ఉన్న అవకాశాలను ముఖ్యమంత్రి వివరించనున్నారు. హైదరాబాద్ను ఫ్యూచర్ సిటీ ఫోకస్ చేయడంతో పాటు కొత్తగా తెచ్చిన క్లీన్ అండ్ గ్రీన్ ఎనర్జీ పాలసీని వివరించనున్నారు.